నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు బ్రహ్మశ్రీ పోతుకుచ్చి చంద్రమౌళి శాస్త్రి గారు. నమస్కారం గురుగారు.
అమ్మా నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.
గురుగారు, విశ్వావసు నామ సంవత్సర సెప్టెంబర్ మాసపు మేషరాశి ఫలితాలు చెప్తారా?
తప్పకుండానమ్మా. మేషరాశి వారు చరస్వభావులు. వారి అంటే చంద్రుడు మేషరాశిలో ఉండటం వలన వాళ్ళ యొక్క మానసిక చర్యలన్నీ కూడా ఎప్పటికప్పుడు కదులుతూనే ఉంటాయి, ఒక చోట స్థిరంగా ఉండరు.
ఓకే. ఓకే.
మరి అటువంటి వారికి ప్రజెంటు ముఖ్యంగా సూర్య భగవానుడు, ఆత్మకారకుడైనటువంటి సూర్యుడు మరి సెప్టెంబర్ మాసంలో 13 వరకు, 15, 16 తారీఖు వరకు కూడా తన సొంత క్షేత్రమైనటువంటి సింహరాశిలో ఉండటం ద్వారా, మరి కేతు మిత్రుడైనటువంటి కేతువుతో కలిసి ఉండటం ద్వారా వారు అనుకున్నటువంటి కార్యసిద్ధి చాలా చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
ఒక రకంగా పంచమంలో రవి ఉండటం వలన కొన్ని ఇబ్బందులు అంటారు, కానీ అది ముఖ్యంగా సంతానపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
వారు ఈ మేషరాశి వారు ఎవరైతే గర్భవతులు వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఆహా! ఓకే. ఓ.
ఎందుకంటే మనకి ఈ మాసంలో సెప్టెంబర్ 7వ తారీఖు కూడా మనకి కాస్త చంద్రగ్రహణం వస్తుంది, దాని గురించి మనం తర్వాత చర్చిద్దాము.
ఓకే.
మరి ఈ సూర్య భగవానుడు ముఖ్యంగా పట్టుదల ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఉద్యోగస్తులు ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ఉద్యోగంలో అసలు ఉండే అవకాశం ఉంటుందా లేదా అనేటటువంటి ఎన్నో రకాలు ఉంటాయి కదా. గవర్నమెంట్ జాబ్ వాళ్ళకి కూడా, మామూలు జాబ్స్ వాళ్ళకి కానీ ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి.
అవును. ఓకే.
వాళ్ళందరికీ కూడా కొంచెం కఠినమైనటువంటి పరిస్థితులు కలగచ్చు. అంటే కన్ఫ్యూజన్ లెవెల్స్ కేతువుతో కలవడం ద్వారా కన్ఫ్యూజన్ లెవెల్స్ ఉంటాయి.
ఓకే. ఓకే. ఇప్పుడు కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళు ఈ మాసంలో
ప్రయత్నం చేయొచ్చు, కానీ సెప్టెంబర్ 17 తర్వాత వారికి కొంత అనుకూలమైన పరిస్థితులు కనబడతాయి.
ఓకే. ఆహా!
ఆల్రెడీ కుజగ్రహం వలన వీరు చాలా పట్టుదలతో, చాలా క్రియేటివ్తో, ఎంత కష్టాన్నైనా సరే ఓర్చి ఉద్యోగం నాకు రావాల్సిందే అనే ప్రయత్నం చాలా బాగా జరుగుతుంది.
ఓకే.
ఓవరాల్గా కూడా వాళ్ళు చెప్పే సమాధానాలు, కాన్ఫిడెంట్ లెవెల్స్, వాళ్ళు ఉన్నటువంటి యాటిట్యూడ్స్ అవతల వ్యక్తులకి నచ్చుతాయి.
ఓకే. ఓకే.
కానీ మరి ఉద్యోగానికి ముఖ్యంగా సూర్యుడు బలంగా ఉండాలి. ఆయన పితృకారకుడు అనుకోండి, అసలు ఉద్యోగం మొత్తం గ్రహాలన్నీ పరిపాలించి ఆయన సవ్యంగా లేకపోతే ఎట్లా?
అవును.
కానీ ఆయన స్వక్షేత్రంలో ఉన్నారు కాబట్టి వారి యొక్క మేధస్సు అది వరకు ఉన్నదానికన్నా చాలా తీక్షణంగా పనిచేస్తుంది.
ఓకే.
అంటే ఏకాగ్రత కానివ్వండి, వారి యొక్క ఆలోచన పందా కానివ్వండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. కేతువుతో కలవడం ద్వారా ఇంకా స్ట్రాంగ్నెస్ పెరుగుతుంది.
ఓకే.
ముఖ్యంగా ఈ రాజకీయ నాయకులు, కూడా వారికి సొంత వ్యాపారాలు ఉంటాయి. ఈ బుధగ్రహం కలుస్తుందని చెప్పాను కదా, ఈ బుధగ్రహం మరి కలిసి సింహరాశిలో సెప్టెంబర్ 14 వరకు ఉంటుంది.
అవును. ఓకే.
కాబట్టి ఈ రవి బుధులు మరి కేతువు వారు వ్యాపారంలో మిగతా వ్యాపారస్తులు ఎవరైనా సరే చాలా విశేషమైనటువంటి లాభాలను ఆర్జించడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎక్కువగా వారు కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేస్తారు. వారికి ఉన్న తెలివితేటలు, ముఖ్యంగా ఆ స్థానం తెలివితేటలు కాబట్టి తెలివితేటల పరంగా వారు ఒక స్థాయిని అందుకునే పరిస్థితి మేషరాశి వారికి ఉంటుంది.
ఓకే.
కాబట్టి రవి బుధులు అంటే మనకి ట్రాన్సిస్ట్ వైజ్ గోచార రీత్యా ఫలితాలు చెప్పాలంటే ఈ రవి బుధులు కేతువు పంచమంలో ఉండటం అన్యాయము, నేరము, సమస్యలు అని అంటారు.
కానీ అక్కడ రవి బలం చాలా గొప్పగా ఉంది.
ఓకే.
బుధుడు మిత్రుడితో కలిసి, ఇద్దరు మిత్రులతో కలిసి రవి బలంగా ఉన్నప్పుడు కొన్ని నెగిటివ్నెస్లు చెప్పా కదమ్మా, సంతానపరంగా లేకపోతే మేషరాశి వారికి సంతానపరంగా కొన్ని ఇబ్బందులు కలగచ్చు.
అవును. ఓకే.
అది నో ప్రాబ్లం. అంటే సంతాన సమస్యలు అంటే సంతానం ఉన్న వారి యొక్క విద్య పరంగానో, లేకపోతే వారికి ఉన్న ఆలోచన పరంగా, కొంతమందికి వాళ్ళ పిల్లలకి మాటలు రావట్లేదనో, చిన్న చిన్న పిల్లలు, లేకపోతే వాళ్ళు చేసే యాక్టివిటీస్ బాగోట్లేదనో, ఇట్లా రకరకాల సమస్యలు ఉండొచ్చు.
ఆరోగ్యము. ఓకే. ఓకే.
ఒక్కోసారి వీరి ఆలోచన కూడా డిఫరెంట్ పందాకు కూడా వెళ్ళొచ్చు. అంటే వ్యాపారం గురించి నేను ఇట్లాగే చెయ్యాలి అంటే మనకు నోటితో కూడా ఉచ్చరించలేని కొన్ని ఉంటాయి. అంటే కొంతమందికి ఈ రకంగా లిక్విడ్స్ ఇస్తేనే మన వ్యాపారాలు అవుతాయి.
అదే అదే. ఓకే.
ఇలాంటి విషయాల్లో జాగ్రత్త పడకపోతే వాళ్ళు జైలుకి వెళ్ళే పరిస్థితులు కూడా వస్తాయి.
ఓకే.
అందుకని జాగ్రత్త వహించే ఆ ఆలోచనని కరెక్ట్గా వ్యాపారం వైపు, లేక ముఖ్యంగా బంధువులు ఉంటారు, బంధువులతో చాలా సృజనాత్మకంగా ఆలోచించి కనుక వీరు కనుక ముందుకు వెళితే వారి యొక్క సహాయ సహకారాలు, అవసరమైతే వారి యొక్క ఆలోచనలు కూడా వీరికి ఎక్కువగా మూమెంట్స్ని ఇస్తాయి.
ఓహో! ఓకే. ఓకే.
ముఖ్యంగా తండ్రి గారి యొక్క ఆస్తులు పాస్తులు ఏమన్నా ఉంటే వీరికి సంక్రమించే అవకాశం కూడా ఈ మేషరాశి వారికి ఎప్పటి నుంచో వేధింపబడుతూ ఉంటారు కదా, వచ్చే అవకాశం ఉంటుంది.
అవును. ఓకే.
అయితే ఏంటంటే కుజుడు ఇప్పుడు బలంగా ఉన్నాడు. సెప్టెంబరు 13 తర్వాత ఈ కుజుడు తులారాశిలోకి వెళ్తారు. కాబట్టి ఈ కుజగ్రహం వలన ఏంటంటే భార్యాభర్తల మధ్య కొంత వివేకం నశించి లేనిపోని సమస్యలు బిగినే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓ చిన్న చిన్న గొడవలు ఇలా వస్తాయన్నమాట.
కుజగ్రహం వలన చాలా చాలా సమస్యలు వస్తాయి.
ఆహా! పెద్ద గొడవలే.
కుజుడు ఆ క్షేత్రంలో ఉండకూడదు.
ఓకే.
ఉండటం వలన ఏంటంటే వీరిలో లేనిపోని కొన్ని కోరికలు ప్రస్ఫుటం అవుతూ ఉంటాయి.
ఓకే.
దానివల్లనే సమస్యలు వస్తాయి, కోరిక వల్లనే ప్రస్ఫుటం అవుతుంది. కుజుడు ఏంటంటే కొంచెం హెవీగా ఉంటుంది ఆయన యాటిట్యూడ్స్ అన్నీ కూడా.
ఓకే.
ఇప్పటివరకు ఒకలా ఉన్నాడు, ఇప్పుడు ఆయన క్షేత్రాన్ని చూస్తూ ఉంటాడు, నాకు తిరుగులేదు, నా ఇష్టం వచ్చినట్టు చేసేస్తానంటాడు. అందుకని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఆరోగ్యపరమైన లోపాలు చాలా వస్తే, ఒక రకంగా చెప్పాలంటే బండ్ల మీద వెళ్ళేటప్పుడు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓహ్!
సెప్టెంబర్ 14, 15 తర్వాత కుజగ్రహం వలన కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఆహా! అంటే వాహన ప్రమాదాలు ఇలా ఏమన్నా?
అంటే ప్రమాదాలు జరుగుతాయని చెప్పలేము. జాతకంలో వారికి అనుకూలంగా ఉందనుకోండి, ఇవి కొంతవరకే ఇబ్బందులు.
పర్సనల్ జాతకం బట్టి కూడా. ఓకే. ఇబ్బందయ్యాయి.
అంటే ఇప్పుడు న్యాయస్థానాలు, జడ్జిలు ఇట్లాంటి వాటికి కూడా వెళ్ళొచ్చు.
ఓకే.
భార్యాభర్తల మధ్య సమస్యలు వచ్చి అట్లా కూడా వెళ్ళే అవకాశం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు శుక్రుడు మనకి సెప్టెంబరు 14 వరకు కర్కాటక రాశిలో ఉంటాడు.
ఆహా! ఓకే.
సెప్టెంబర్ 15 నుంచి కూడా మళ్ళీ సింహరాశిలోకి వస్తాడు. ఒక రకంగా చెప్పాలంటే సింహరాశిలో ఆ 2 రోజులు రవి మరియు బుధుడు, శుక్రుడు, కేతువు వీళ్ళు ఒక్కరోజు కలుస్తున్నారు.
ఓకే.
ప్లస్ ఎదురుకుండా రాహువు.
ఆహా!
ఇవన్నీ ఏంటంటే మల్టిపుల్ రిజల్ట్స్ని ఇవ్వడానికి మేషరాశి వారికి అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి వీరు ముఖ్యంగా మేషరాశి వారు రవి, బుధుడు, కేతువు కలిసి ఉన్నారు కాబట్టి పంచమంలో వీరికి కావలసినటువంటి అనుకూలతలన్నీ కలగటానికి, ప్లస్ అది దోషం కాబట్టి ఐదో స్థానం అనేటటువంటిది ఇక్కడ ఉండటం అనేటటువంటిది ముఖ్యంగా తండ్రితో సమస్యలు రావచ్చు, లేకపోతే వారి యొక్క సంతానపరమైన సమస్యలు కావచ్చు, ఆలోచన పందాలో సమస్యలు రావచ్చు, గవర్నమెంట్ ద్వారా కొన్ని లీగల్ ఇష్యూస్ రావచ్చు.
ఓకే. ఓకే.
ఇట్లా రకరకాల వ్యాపారంలో సంతకాలు చేయటం ద్వారా ఒక్కోసారి ఆలోచన నశించవచ్చు, లేకపోతే దొంగ ఆలోచనల వలన కూడా వాళ్ళ ఆలోచనలు వేరే రకంగా ఉండి సంతకాలు పెట్టచ్చు.
ఓకే. ఓహ్!
ఇట్లా రకరకాలు వస్తాయి. కాబట్టి వీరేం చేయాలంటే సరే, మిగతా మేషరాశి వారికి శని వక్రించి ఉన్నాడు, 12లో ఉన్నాడు కాబట్టి కొంతవరకు వారికి ఏలినాటి శని ప్రభావం టచ్ అవుతూ ఉంటుంది వక్రించి ఉండటం వలన.
ఓకే.
కాబట్టి కొన్ని పనులు ముందుకెళ్తాయి రాహు లాభంలో ఉండటం వలన. అట్లాగే ముఖ్యంగా గురుడు, వీరికి గురుడు సొంత ఈ ఎవరైతే ఉన్నత ఉద్యోగాలకి, ఉన్నత విద్యలకి విదేశాలకి వెళ్ళాలనుకున్నారో చాలా వరకు వారికి మూమెంట్స్ ఫాస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
వ్యాపారంలో కూడా వృద్ధికి చాలా చాలా ఇప్పటివరకు ఉన్నటువంటి గురుచండాలం పోయింది కాబట్టి మంచి వృద్ధి కలిగేయడానికి కూడా ఈ మేషరాశి వారికి చాలా అవకాశాలు ఉన్నాయి.
ఓ ఉంటుంది. ఓకే.
వీరు చేయవలసిందల్లా ఒకటే,
విద్యార్థుల సంగతి చెప్పలేదు గురుగారు.
విద్యార్థులమ్మ ముఖ్యంగా చెప్పా కదా, ఈ శుక్రుడు సెప్టెంబర్ 14 వరకు కూడా కర్కాటక రాశిలో ఉండటం చాలా విశేషప్రదం.
అదే.
అంటే వీళ్ళ యొక్క వాక్కు విద్య అంటే చదువుకునే విద్యార్థులకి ఒక స్టేజ్లో ఉంచుతుంది.
ఓకే.
ఉన్నతమైనటువంటి మూమెంట్స్ ఉంటాయి. కాకపోతే కాస్త ఏంటంటే జాగ్రత్తగా మాట్లాడాలి. ముఖ్యంగా తల్లి యొక్క ప్రోద్బలం, తల్లి యొక్క ఆశీర్వచనం వీళ్ళకి చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.
ఓకే.
అందుకని తల్లితో ఎదిరించకుండా మాట్లాడడం ద్వారా వీళ్ళ విద్య మీద కూడా అఖండమైనటువంటి సపోర్ట్ లభిస్తుంది.
ఓకే.
అంటే 2.5 రోజులకు ఒకసారి చంద్రుడు అధిపతి కాబట్టి మారే అవకాశం ఉంటుంది. కానీ శుక్రగ్రహం 4లో ఉండటం ద్వారా కొంతమందికి విద్యార్థులకి అనుకోకుండానే మేషరాశి వారికి వాహన యోగం కూడా కలగడానికి అవకాశం ఉంది.
ఓ ఓకే.
అట్లాగే భార్యతో కొంచెం మాట మాట పట్టింపులు పోయి కొంచెం సౌఖ్యం కలగడానికి అవకాశం ఉంటుంది.
ఓ
సరైనటువంటి భోజనం, పిలిచల్లా భోజనం పెట్టే అంటే కొంతమంది భార్యాభర్తలకి అనుకూలమైన సమయంగా కూడా శుక్రుడు, ముఖ్యంగా స్త్రీలు గర్భం దాల్చడానికి కూడా ఈ శుక్రుడు చాలా చాలా ఉపయోగపడే అవకాశం ఉంటుంది.
అవును. ఓకే. ఓ
జలరాశిలో జలకారకుడు ఉన్నాడు కాబట్టి ఒక రకంగా వీరికి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు, రాహు అనుకూలంగా ఉన్నాడు, కుజుడు అనుకూలంగా ఉన్నాడు.
ఆహా.
కొంచెం అనుకూలంగా ఉన్నా కూడా అనుకూలం కానటువంటి గ్రహాలలో రవి, బుధుడు, కేతువు 5లో ఉండటం అంత మంచిది కాదు. కాబట్టి గురుడితో సహా వీళ్ళందరూ కూడా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఆరాధన, ముందు గణపతికి సంబంధించిన ఏదో ఒక అష్టోత్తరాన్ని చదువుకొని వీళ్ళు ప్రతిరోజు కూడా ఈ మేషరాశి వారు గణపతి పసుపు ముద్దను తయారు చేసుకొని ఆయనకి అష్టోత్తరం పూజ పసుపుతో కానీ అక్షతలతో గరికతో కానీ చేసుకొని విష్ణుమూర్తి పారాయణ రోజు ఒక్కసారి సహస్రనామం చదువుకుంటే ఇందాక నేను చెప్పిన నెగిటివ్స్ అడ్డు రాకుండా, వాళ్ళకి నెగిటివ్స్ రాకుండా పాజిటివ్గా చాలా చాలా అత్యద్భుతమైనటువంటి యోగకాలంగా ఈ నెల రోజులు వారికి యోగిస్తుంది.
ఓకే. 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 ఓ ఓకే. బాగుంటుంది.
మళ్ళీ సెప్టెంబర్ 15 తర్వాత ఆయన రవి కన్యారాశిలోకి వస్తాడు. ఇందాక మీరు అడిగారు కదా ఉద్యోగరీత్యా, ఇది చాలా చాలా యోగకాలం.
అవును. అవును. ఓకే.
వైద్యులకి కానీ, వైద్య పరీక్షలు రాసిన వాళ్ళు ఉంటారు కదా, MBBS ఉంటాయి కదా, వారందరికీ కూడా యోగకాలం ఎప్పుడంటే సెప్టెంబర్ 15, 16 తర్వాత ఉద్యోగాలకి కానివ్వండి, గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ప్రయత్నాలు చేస్తారో వారందరికీ కలగటానికి చాలా అవకాశాలు ఉంటాయి.
అవును. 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 ఓకే. ఓకే. అవును. ఆహా.
కాబట్టి రవి బలం అనేటటువంటిది ఒక రకంగా చాలా అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి.
ఓకే. అంటే కొత్త ప్రయత్నాలు ఏవైనా 15వ తారీఖు తర్వాత చేయొచ్చు అంటారు ఉద్యోగరీత్యా.
ఉద్యోగరీత్యా వారికి ఆటోమేటిక్గా అవి లభిస్తాయి.
ఓకే. ఛాన్స్ వచ్చేస్తుంది.
ఆయన సొంత నక్షత్రంలో ఉన్నప్పుడే కన్యారాశిలో శని వీక్షణ ఉన్నప్పటికీ కూడా వక్రించి ఉన్నాడు కాబట్టి అంత బలం ఉండదు.
ఓకే. ఓకే. అవును.
ఏదైనా అనుకూలత్వమైనటువంటి పరిస్థితి రవి కుజుల యొక్క అనుకూలం కలుగుతుంది ఆ 2-3 రోజులు, 14, 15, 16.
అదే.
దీంట్లో మళ్ళీ చాలా ఉంటాయండి, మనం చెప్పుకుంటూ పోతే 2 గంటల వీడియో అవుతుంది.
అవును.
కాబట్టి వీరికి మేషరాశి వారికి చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్క నేను చెప్పిన ఇందాక రెమెడీ చేయటం ద్వారా వారి యొక్క కాన్ఫిడెంట్ లెవెల్స్ పెంచుకోవడానికి మాత్రమే దైవారాధన చేసుకోండి. కంగారు పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు.
అలాగే గురుగారు, విన్నారు కదండి గురుగారు చెప్పినట్లు మేషరాశి వారు ఆ చిన్న పరిహారం చేసుకుంటే కనుక మీకు సెప్టెంబర్ మాసం అంతా బాగుంటుంది. మీకు అంతా మంచి జరగాలని మేము కోరుకుంటున్నాము. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.